నెల్లూరు నగరంలోని టిడిపి జిల్లా కార్యాలయంలో టిడిపి జిల్లా ప్రధాన కార్యదర్శి బీద రవిచంద్ర మరియు నెల్లూరు పార్లమెంటు టిడిపి అధ్యక్షులు అబ్దుల్ అజీజ్ సంచలన విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు.
కాకాని గోవర్ధన్ రెడ్డి గారు జిల్లా అధికార యంత్రాంగం ఎన్నికల నిర్వహణ విధులు కౌంటింగ్ పై ఆందోళన వ్యక్తపరుస్తూ మాట్లాడడం జరిగింది. సంతోషం. అధికారులు ఏ విధంగా పనిచేస్తున్నారనేది 5 సంవత్సరాల నుంచి మొత్తుకుంటున్నాం మేము. అయా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక అది కలెక్టర్ అయినా, కిందుండే విలేజ్ అసిస్టెంట్ అయినా, వాలంటీర్ అయినా ప్రభుత్వ ఉద్యోగులుగా అధికారులుగా పనిచేయడం మర్చిపోయారు. కలెక్టర్ స్థాయి అధికారులు కూడా ఏం ఆర్డర్ ఇవ్వాలో వైకాపా నాయకులతో మాట్లాడిచ్చే పరిస్థితులు వచ్చేసినాయి ఈ రాష్ట్రంలో. ఒక విఆర్ఓని సస్పెండ్ చేయాలన్నా వీళ్ళ పర్మిషన్ తీసుకొని మాట్లాడే చేసి యాక్షన్, నేనేంటో చూపిస్తా అని బెదిరించారు ఆయన. ఆ వీడియోని మొత్తం ఎన్నికల అధికారులకు ఇస్తే ఏ చర్యలు లేవు. వరిగొండ పబ్లిక్గా డోర్ టు డోర్ కార్యక్రమం చేస్తూ అక్కడ గిరిజన కాలనీలో చిన్న పిల్లలు, 10 సంవత్సరాల వయసు కూడా ఉందో లేదో వాళ్ళకి, వాళ్ళందరూ కొంత చెప్పులు లేకుండా పేదరికంలో ఉంటే వాళ్ళకంట ఆయన సహాయం చేశాడు అక్కడ. అదే ఓపెన్గా జరిగింది. ఆయన ఓటర్లకు ఓటేయమని డబ్బులు ఇలా, లేకపోతే నాకు మద్దతు ఇమ్మని ఇలా, చిన్న బిడ్డలు వాళ్ళు, ఆ బిడ్డలకి స్లిప్పర్స్ కొనుక్కోమని 200 100 ఏదో ఇచ్చాడు ఆయన. ఆ కంప్లైంట్ మీద వెరిఫై చేశారు. ఆర్ఓ 1కి 2 సార్లు కంప్లైంట్ మీద వెరిఫై చేశారు. దాని మీద అది అక్కడ ఓపెన్గా చెప్పారు, అయ్యా మా బిడ్డల్ని స్కూలుకు పంపించమన్నాడు, మాకేదైనా బట్టలు కొనుక్కోమన్నాడు, చెప్పులు కొనుక్కోమని ఇచ్చాడు అయ్యా అని వెరిఫై చేసి క్లోజ్ చేశారు.
పందాకి తెరలేపారు. ఆయన అధికారుల్ని ఏకంగా బెదిరిస్తున్నారు. కలెక్టర్ని, ఎస్పీని, విధి నిర్వహణ సరిగా లేదని. ఎన్నికలు మొత్తం 2 నెలలు మొరపెట్టుకుంది తెలుగుదేశం పార్టీ. మాకు దిక్కు లేదు, మమ్మల్ని కొడుతున్నారు, మమ్మల్ని వేధిస్తున్నారు, కానిస్టేబుల్, ఎస్ఐలు, సిఐలు, ఎంఆర్ఓలు, ఆర్ఐలు, విఆర్ఓలు ఎన్నికలు చేస్తున్నారు, అరాచకం ఉంది, గ్రామాల మీదకు పోయి బెదిరిస్తున్నారని మేము చెప్పుకుంటే, ఇప్పుడు ఆయన మీద కంప్లైంట్ రిజిస్టర్ కాకుండా అడ్డుకునేందుకు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ఏకంగా విచ్చలవిడిగా ప్రవర్తించారు. వాళ్ళు మర్చిపోయారు లా అండ్ ఆర్డర్ అనేది. వైకాపా ఏం చెప్తే అదే సెక్షన్, అదే లా అండ్ ఆర్డర్. వైకాపా ఏం చెప్తే అదే ఆర్డర్, అది ఎంఆర్ఓకైనా, ఎంపీడీఓకైనా, ఆర్డీఓలకైనా. ఆ పరిస్థితుల్లో ఎన్నికలు జరిగినాయి. అందుకే మాకు ఒక ఆందోళన కలిగిస్తుంది ఈ పరిస్థితులన్నీ చూశాక. కౌంటింగ్లో ఏ విధమైనటువంటి అరాచకాలు చేస్తారో, ఏమి గందరగోళం చేస్తారో, ఆఖరాకి వాళ్ళు చెప్పినట్లు నడచాలనేటువంటి ఆలోచనతో ఎన్నికల అధికారులు బెదిరింపులకు కూడా దిగిన, ఎక్కడ పట్టినా సర్వేపల్లిలో తెలుగుదేశం పార్టీని గందరగోళం పట్టించారు, నానా ఇబ్బందులు పెట్టారు. అధికార యంత్రాంగాన్ని అడ్డు పెట్టుకొని స్వయంగా మంత్రి గారే రెచ్చగొట్టి గ్రామాల్లో దాడులు చేయించేటువంటి పరిస్థితి. అందుకే మేము డిమాండ్ చేస్తున్నాం, వెంటనే కాకాని గోవర్ధన్ రెడ్డి గారి మీద అన్ని కేసుల్లో కూడా రిజిస్టర్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
దాడులు చేసేదాకా ఒక ఫ్రస్ట్రేషన్లో వచ్చేస్తున్నారు. ఈ నెల్లూరులో కానీ కాకాని గోవర్ధన్ రెడ్డి ఎప్పటి నుంచో సోమిరెడ్డి గారు చెప్తానే ఉన్నారు, వీళ్ళ అరాచకాలకి హద్దులు లేవు అని చెప్పి. పోలీస్ వ్యవస్థల్ని, అధికారుల్ని పెట్టుకొని తెలుగుదేశం కార్యకర్తల పైన మొత్తం వీరంగం సృష్టించారు. ఈరోజు ఎన్ని మద్యం రైస్ మిల్లుల్లో ఆ ప్రతి గ్రామంలో మద్యం పట్టిస్తే ఎవరైనా చేస్తారు. అంటే ఇక్కడ ఏం లేదు, కౌంటర్ కేసు. ఇది కౌంటర్ కేసు. ఆయన అక్కడ రెడ్ హ్యాండెడ్గా డబ్బులు పంపిణీ చేసింది పట్టుకున్నారు. దానికి ఆయన పైన కేసు ఉండకూడదని చెప్పి కౌంటర్ కేసు పెట్టారు.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.